నేను ఒక 40 చెప్పినా సార్.
అది కాదండి, మీడియా పెట్టడం ఎట్లా? మీడియా
గతంలో ఇస్తారు.
Okay,
ఐడెంటిటీ చెప్పి
thank you.
Group అంతా ఉంది మొత్తం.
పంజాని పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్త బూరుగుపల్లిలోని ఎస్టీ కాలనీలో ఉంటున్న ఒక minor girl, 12 years 13 years అమ్మాయిని వాళ్ళ తండ్రి జనవరి 1న ఆ విలేజ్కి వెళ్ళి ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మతో పాటు, అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ, అతని యొక్క అమ్మ ముగ్గురు కలిసి చికెన్ తీసుకున్నప్పుడు అది తాగిన మత్తులో అమ్మాయిని బలవంతంగా ఆ దగ్గరలో ఉన్న మామిడి తోపులోకి తీసుకొని పోతుంటే వాళ్ళ అమ్మ అడ్డుపడింది. వాళ్ళ అమ్మను బాగా కొట్టి తరిమేసి అక్కడి నుంచి వెళ్ళి ఆ పాప పైన అఘాయిత్యం చేశాడు. ఆ లోపు ఆమె వాళ్ళ బంధువులు పిలుచుకొని వస్తే వాళ్ళ బంధువులు ముందర ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. తర్వాత ఇంటికి వెళ్ళినాక జరిగిన సంగతి చెప్తే దాంతో వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఈ విషయం పైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఇందులో ఇతను ఆ పాప పుట్టినప్పుడే వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత ఇతను చౌడేపల్లి బోయకొండ గంగమ్మ అక్కడికి వెళ్ళి టెంపుల్ దగ్గర అక్కడ ఉన్న ఎస్టీ గారి అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడే ఉండిపోయినాడు. వాళ్ళ నాన్నమ్మ మాత్రం ఆ అమ్మాయిని వాళ్ళ కూతురి ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటూ ఉండింది. ఇక ఎప్పుడో ఒకసారి 1 ఇయర్స్కి ఒకసారి, 2 ఇయర్స్కి ఒకసారి వచ్చిపోయేవాడు. మొన్న జనరల్ బస్ సందర్భంగా ఇప్పుడు 1 ఇయర్ తర్వాత ఎప్పుడో వచ్చి తీసుకోకపోతే ఈ రకంగా అఘాయిత్యం పాల్పడినాడు. ఈరోజు ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. వీటిని పైన అన్ని రకాల సాక్ష్యాధారాలు సేకరించినాము. ఈరోజు రిమాండ్ తరలిస్తున్నాము.
సార్, ఎలాంటి కేసు?
మైనర్ గారి పైన మానభంగం case,
Sir, POCSO case ఏమైనా?
POCSO case కిందకి వస్తుంది. ఎనీ మైనర్ గారు.
సార్, బాల పరిహారం ఏమైనా ప్రభుత్వం నుంచి వస్తుందా సార్?
ప్రభుత్వానికి ఎస్పీ గారు కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆల్మోస్ట్ వాళ్ళు ఈరోజు ఎస్పీ కలెక్టర్ ఆఫీస్కి పంపడం జరిగింది. నష్టపరిహారం కూడా మంచి అమౌంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మాట్లాడితే పాపకు కావాల్సిన ఆరోగ్యానికి అయితే ఏముంది, నెక్స్ట్ ఫ్యూచర్కి అయితే ఏముంది, ఆ పాపకు కావాల్సిన అన్ని సహాయ సహకారాలు గవర్నమెంట్ వైపు నుంచి అందుతున్నాయి. ప్రస్తుతానికి 2.5 lakh amount కూడా ఆ అమ్మాయికి శాంక్షన్ చేయడం జరిగిందని మాకు కలెక్టర్ ఆఫీసర్ తెలిసింది. ఇంకా కూడా అమ్మాయికి సహాయ సహకారం అందించి ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుండేలాగా అన్ని రకాలుగా చూసుకొని చెప్పి నాకు ఆర్డీఓ గారికి అందుకే గవర్నమెంట్ తరపు నుంచి, కలెక్టర్ తరపు నుంచి, ఎస్పీ గారి దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ రావడం కూడా జరిగింది.
ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు శిక్షలు ఎలా ఉంటాయి సార్?
ఇందులో కఠినమైన శిక్షలు ఒకటి యావజ్జీవ కారాగార శిక్షతో పాటు చిన్న చిన్న మైనర్లు కలిపినప్పుడు మరణ శిక్ష దాకా వీటి దగ్గర నేరం. ఏమో ఆ అమ్మాయికి బాగానే ఉంది, బట్ మెంటల్లీ డిస్టర్బ్ అయి ఉంటుంది. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, అందులో తండ్రి చేత అనుకున్నప్పుడు ఆ మానసిక స్థితి వర్ణించడానికి చెప్పడానికి వీలు కాని స్థితి ఉంటుంది. ఆ మెంటల్ షాక్లో చాలా సఫర్ అవుతూ ఉంటారు.
ఏమైనా కేసులు ఉన్నాయి?
కేసుల్లో ఒకటే, ఇతను భార్య చనిపోయినప్పటి నుండి భార్యతో లేకుండా ఆమెతో ఆ అమ్మాయితో ఎటువంటి అనుబంధం లేకోకుండా ఉన్నాడు.
నౌషాద్ రా.
లైట్ ఏంటంటే
ఫారూక్ బాను లేదా వెనకాల.
నౌషాద్ రా.
లైట్ ఏంటంటే
చాలదా? చాలదా?
అన్న రికార్డ్.
కాదన్నా, ముద్ద కలిసి.
Battery down.
Sir.
ఏయ్ ఏయ్.